Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ తేదీ పదవ నెల, సారీ పదకొండవ నెల ఇరవై ఐదవ వచనంలో మనం చేరి ఉన్నాం. పది నెలలు ప్రభువు సంపూర్ణంగా మనల్ని కాచి కాపాడి ఈ పదకొండవ నెలలో రెండవ దినాన్ని దేవుడు మనకిచ్చాడు. అదియుగాక ఈ దినానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ దినము పునరుద్ధాన దినం. అదియుగాక మరి ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ నెలలో మొదటి పునరుద్ధాన దినం. సహజంగా అన్ని దేవాలయాల్లో అన్ని దేవాలయాల్లో ఈ దినము ప్రభు వల్ల ఉంటుంది. మరి ఒక ప్రత్యేకత బిట్రగుంట పరి బిట్రగుంట పరిసర ప్రాంతాల వారికి ఏంటంటే క్రైస్తవులకు ఈ దినము ఆల్ సోల్స్ డే, మృతులను జ్ఞాపకం చేసుకునే దినము. ఇంకో మాట చెప్పాలంటే దాన్ని మేము సమాధుల పండగ అని అంటాము. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ నివసించారు కాబట్టి బిట్రగుంటలో వారు ఒక సాంప్రదాయాన్ని మాకు వదిలిపెట్టి వెళ్ళారు. అదేంటనగా వారి పితరుల సమాధులను సందర్శించుకొని జ్ఞాపకం చేసుకునే రోజుగా ఈ నవంబర్ రెండవ తేదీని వారు ఆచరించేవాళ్ళు గత హండ్రెడ్ ఇయర్స్ నుంచి. మాకు ఆ యొక్క సాంప్రదాయము ఇప్పటికీ కొనసాగుతుంది బిట్రగుంటలో. ఓ గొప్ప పండగ వాతావరణం ఈ దినం. మా చెంచలక్ష్యంపురానికి దగ్గర దగ్గరగానే ఉంటుంది. అది కాక మా చర్చి బ్యాక్ సైడు ఈ బరీల్ గ్రౌండ్ ఆనుకొని ఉంటుంది. తిరణాల వాతావరణం. మధ్యాహ్నము మూడు గంటల నుండి ఈ దినము రాత్రి పది గంటల వరకు సమాధులతో తంట విద్యుత్ అలంకరణ చేస్తారు. ఆయా ప్రాంతాల నుంచి, చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వారి పితరుల సమాధులను చూసుకోవడానికి ఇక్కడికి వస్తారు. వారి వారసులు వచ్చి ఆ సమాధులు శుభ్రం చేసి, వీలైతే దానికి కొంచెం కలర్స్ కొట్టి కాసేపు అక్కడ కూర్చొని, వీలైతే దైవజనుల చేత ప్రార్థన చేయించుకొని ఆ సమాధుల తోట committee, C C C committee C C C committee ఉంటుంది. దానికి నేను అధ్యక్షుడిని పదిహేను సంవత్సరాల నుంచి. వారు విద్యుత్ అలంకరణ కానీ, అది సమాధులు అది అంతా శుభ్రం చేయించడం కానీ, అక్కడ షామియానా వేసేయడం కానీ, మైక్ సెట్ అరేంజ్మెంట్, అక్కడ ఆ మొత్తం మెయింటెనెన్స్ అంతా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అంటే మేము చూసుకుంటూ ఉంటాం. ఈరోజు చాలా బిజీ. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఈ దినం చాలా ప్రత్యేకమైనది అని. సహజంగా ఆదివారం సమాధుల పండగ లేకపోతే ఆల్ సోల్స్ డే చాలా సంవత్సరాల క్రితం వచ్చింది. మరలా రొటీన్ కదా, ఈ దినం వచ్చింది. ఉదయం ఆరాధన, ఇక మధ్యాహ్నం నుంచి అదే పరుగే పరుగు. అయితే ప్రియులరా, దేవుని మందిరాన్ని చూడాలి అనే ఆశ కలిగి ఉండేవాళ్ళు ఎంతమంది? ఎంతమందికి అయితే దేవుని మందిరము చూడాలి అనే ఆశ ఉంటుందో వారు తప్పనిసరిగా ఆశీర్వదింపబడతారు. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగునుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగునుచున్నది. నా దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను? Question mark. కోరహ కుమారులు రచించిన కీర్తన ఇది మనకు తెలుసు. నలభై రెండవ సంకీర్తన. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ప్రియులారా, దేనికోసము ఆశపడుతూ ఉన్నావు? దేనికోసము? నిన్న మా గ్రామంలో ఓ గొప్ప ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ వృత్తిలో ఆ వృత్తికే పేరు తెచ్చిన ఒక రిటైర్డ్ టీచర్ ఆశీర్వాదం అయ్యగారు అన్న చనిపోయాడు. ఆయన దాదాపు నైంటీ ప్లస్. అసలు ఆశీర్వాదం సార్ అంటేనే అది ఒక బ్రాండ్ టీచర్కి, టీచర్ వృత్తికే ఆశీర్వాదం అని ఒక బ్రాండ్, క్రమశిక్షణకు మారుపేరు. టైం అంటే టైమే. అదిగాక మా భూగోళంలో మొట్టమొదటిగా ప్రారంభించిన church Telugu S T B C, Telugu Baptist church, South Telugu Baptist church. దానిలో ప్రధాన భూమిక పోషించాడు అయ్య మా మాస్టర్.
దేవుని ఆలయం పట్ల, వృత్తి పట్ల చాలా నిబద్ధత కలిగిన వాడు. నిజంగా కొన్ని సంవత్సరాలు ఒక పెద్ద దిక్కుగా మా అందరికి ఉండాడు. వారి కుటుంబానికి శాంతి చేకూర్చాలని ఆ ప్రభువుని అందరం ప్రార్థించముగాక. ఈ దినం ఆయన బరీల్ మధ్యాహ్న సమయమందు దేవుని కృపలో ఘనంగా జరుగునట్లుగా మనం ప్రార్థించాలి. కావున ప్రియులారా, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఈ క్వశ్చన్ మార్క్ వేసుకోండి అందరూ. దేనికోసం ఆశపడుతున్నావు? దేనికోసం తృష్ణ కొని ఉన్నావు? దేనికోసం పరిగెడుతూ ఉన్నావు? ఏం పొందాలని ఆశ కలిగి ఉన్నావు? నీ అసలు నీ ఆశ ఏమిటి? లోకంలో అనేక మందికి అనేక ఆశలు ఉంటాయి, కానీ అవన్నీ నిరర్థకమైనవే. యేసయ్య కొరకు ఆశ కలిగి ఉండు, అది నిత్య జీవానికి నిన్ను తీసుకుని వెళ్తుంది. మరలా ఒక మాట చెప్పనా? మరలా ఒక మాట చెప్పనా? ఏసయ్య యేసయ్య కొరకు ఆశ కలిగి ఉండు, ఆ ఆశ నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది. కావున ప్రియ దేవుని బిడ్డారా, నా దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? క్వశ్చన్ మార్క్ వేసుకోండి అందరూ. అందరము ప్రభు సన్నిధిలో కనబడదుముగాక. ఆ దేవదేవుని ఆత్మతో సత్యముతో ఆరాధింతముగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించను గాక. ప్రార్థించము రండి. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ముఖ్యంగా ఈ దినం మొదటి పునరుద్ధాన దినములో అందరము ప్రభు సన్నిధిలో కనబడి, అయ్యా నీ మీద ఆశ కలిగి తృష్ణ కలిగి నిన్ను ఆరాధించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day.
పిల్లరా, ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. మరి ముఖ్యంగా మనమందరము ప్రభు సన్నిధిలో కనబడదుము గాక. ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధింతము గాక. ఆమేన్.